మీరు కూడా రండి, కమిటీ వాళ్ళు.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనో ప్రణాదేవే బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నారీరిష
అయం ముహూర్తః శుభముహూర్తమస్తు. ముహూర్తకాల
పుష్పాయాశ్చ పుష్పైః బృహస్పతి ప్రసూత ఆనాం జన్మగుంహాసోః రేకాక్షాయ నమః. ఆగమ్య ఓం కేశవాయ స్వాహ. ఓం నానా ఉమామహేశ్వరాభ్యా నమః. వాణీ హిరణ్యగర్భాభ్యా నమః. అతీపురందరాభ్యా నమః. అరుంధతి వశిష్టాభ్యా నమః. శ్రీ సీతారామాభ్యా నమః. సర్వేభ్యో మహాజనేభ్యో నమో నమః. ఉత్తిష్టంతో భూమిభాగాः ఏతే భూమిభారకాः కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైల
మార్కండేయాయుష్య ప్రాప్త్యర్థం శుభగోత్రోద్భవస్య
సమాప సంపరాణాప విరాణాప స్మరాణాప స్పందాపుష్యాపో జ్యోతిపుష్యాపో ఆయాంతో శ్రీ మహాగణాధిపతి పూజార్థం వసుదేన పూజాద్రవ్యాన్ని ప్రోక్ష దేవం ఆత్మానందం ప్రోక్ష. ఓం గణానాం త్వా గణపతిమో హవామహే పూజయామి. ఓం అసమీతే ప్రాణ ప్రాణాదేవతాస్థాన ఉపహ్వైతే ముహూర్తకాలే క్రియాదినానవానాగ్రహాణ అత్యంతానుకూలతాపసిద్ధిరస్తు. శిరో భవ వరదో భవ సుముఖో భవ ప్రసన్నో భవ. లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం గజాననాయ పూర్వజాయ నమః.
ఓం సర్వవాహనాయ నమః.
ఓం ఉమాపుత్రాయ నమః.
ప్రదాయకాయ నమః.
మహాగణాధిపతయే నమః. ధూపమాగ్రాపయామి. ధూపమాగ్రాపయామి. దీపం దర్శయామి. దేవదేవాలయం సమర్పయామి. ప్రక్షాళయామి. పాదం ప్రక్షాళయామి. ఆత్మనియమం సమర్పయామి.
నమస్కరోమి నమః పార్వతీపతయే హర హర.
రాజయతే హరః
ఓం సాక్షాదాత్మా అర్ధం వత్సి సత్యం వత్సి అవత్వమా అవవకారం అవశ్రోతారం అవధాతారం అవపశ్చాత్తాదు అవపురస్తాదు అవోత్తరాత్తాదు అవదక్షిణాత్తాదు అవచోర్ధాత్తాదు
ఇద్దరు ఒకసారి పోతే బాగుంది.
అవాధరాస్తాద్ సర్వతో మాం పాహి పాహి సమంతాత్.
అవాధ్యాత్తాదు.
త్వం వాగ్దేవస్త్వం చిన్మయః త్వమానందమయస్త్వం బ్రహ్మమయః త్వం సచ్చిదానందాద్వితీయోऽసి త్వం ప్రత్యక్షం బ్రహ్మాసి త్వం జ్ఞానమయో విజ్ఞానమయోऽసి. సర్వం జగదిదం త్వత్తో జాయతే సర్వం జగదిదం. త్వం చత్వారి
వచ్చేమన్నా పక్కొచ్చేమన్నా
త్వం దేహత్రయాతీతః త్వం కాలత్రయాతీతః త్వం మూలాధారే త్వాం యోగినో ధ్యాయంతి నిత్యం.
ఏ బాగానే ఉందిగా. యోగినో ధ్యాయంతి నిత్యం బ్రహ్మాత్మో విష్ణుత్వో రుద్రస్త్వం ఇంద్రస్త్వమగ్నిస్త్వం వాయుస్త్వం సూర్యస్త్వం నమః.
వాగస్త్వం భూర్యస్త్వం.
నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముదతే నమః.
నమస్తే అస్తు జన్మనే.
యా దైదస్య వదమాసి బభూవతే ధనుః.
శివం బభూవతే ధనుః శివాశరవ్యాయానోత్రమృడయా శివాంగిర్కృతాం కురు మాహిగోసే పురుషం జగతో శివేన వచసా త్వా గిరిశాక్షా పురామసి యథా నః సర్వమిజ్జగదయక్ష్మగో స్మరాసదో అధ్యవోచ
పురుషం జగదో మంగళ
ఏ చేమాగోర్షాభితోరిక్షుశ్రితాः సహస్రశో వైశాఖ
విశ్వతః అథో విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ
ఏకదా
ఏకదా బ్రహ్మణోపహరతి ఏకదేవ యజమాన ఆయుస్తేజో
ఏకదైవ యజమాన
మంత్రి గారు.
దదాతి. సామ్రాజ్యం భోజ్యం రాజ్యం వైరాజ్యం పారమేష్టమో రాజ్య మహారాజ్యమాధిపత్యమయం.
శ్రీరస్తు సమస్తమంగళాని భవంతు.
శ్రీరస్తు సమస్తమంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు.
బాబీ
నీరాజనం
విస్పశాస్వేస్పరగో శాస్పదగో శివమచ్యుతో
నారాయణం మహాగ్నే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు.
వాసు గారు అలా పట్టుకోండి ఇద్దరు, అలా మీరు కూడా పట్టుకోండి, ఇద్దరు ఒంటితో పట్టుకోండి, ఇలా పట్టుకోండి. ఇలా చూడండి ఒకసారి క్యాన్ చూడండి.
వ్యధోముఖం
అజానిష్టావిదస్కాంతేనాభ్యాముపరితిష్టతే.
జ్వాలమాలాకులం భాతే విశ్వస్యాయతనం శాంతే శశరగం సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం.
తస్య మధ్యే మహా.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ప్రతి సంవత్సరం కూడా ఈ వినాయక చవితి సందర్భంగా ఈ ఉత్సవాల్లో భాగంగా పవర్పేటలో ఉన్నటువంటి విజయ గణపతి ఆలయంలో ప్రతి సంవత్సరం కూడా రెండవ రోజు వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా రెండవ రోజు అభిషేక కార్యక్రమాలని మరి నిర్వహించుకోవడం, మరి దాదాపుగా గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా మేము ఈ గుడిలో పాల్గొని ఈ పూజల్లో పాల్గొనటం చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నాము. ఎందుకంటే దాదాపుగా వంద సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ వినా ఈ విజయ గణపతి ఆలయంలో మరి భక్తులందరూ కూడా పాల్గొని ఈ స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. మరి ఇక్కడ మేము కూడా ఈ పూజలో పాల్గొనటం మా అదృష్టంగా భావిస్తూ, మరి ఈ స్వామివారి అందరూ కూడా అందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి అర్చకులందరికీ కూడా ఆ స్వామివారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏదైతే విఘ్నాలు తొలగించేటటువంటి ఆ సిద్ధి వినాయకుడు మరి ప్రతి ఒక్కరి జీవితాల్లో విఘ్నాలను తొలగించి అందరికీ కార్యసిద్ధిని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే కూటమి ప్రభుత్వ నాయకులు కూడా మరి రాష్ట్ర అభివృద్ధి కోసం కృషి చేస్తూ ఉన్నారు. ఏదైతే మహిళల కోసం మరి అనేక సంఘ విఘ్నాలు తొలగిపోయి ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమం ప్రజలకు అందే విధంగా మరి చేరువవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.